అసలు బిగ్ బాస్ హౌస్ లో శోభా శెట్టి పద్నాలుగు వారాలు ఉండడమే పెద్ద మిరాకిల్ అనుకుంటే ఇంకొక వారం ఉండాల్సింది. ఎలిమినేట్ కావడం బాధగా ఉందని అంటుంది బిగ్ బాస్ దత్తపుత్రిక శోభా శెట్టి. వరల్డ్ కప్ లో ఇండియా ఓడిపోవడం, తెలంగాణలో కాంగ్రెస్ అధికారంలోనికి రావడం లాంటివి పెద్ద షాక్లైతే అంతకు మించిన షాక్ ఏంటంటే బిగ్ బాస్ హౌస్ లో శోభా శెట్టి పద్నాలుగు వారాలు ఉండటం. అసలు ఈమె బిగ్ బాస్ హౌస్ లో ఎప్పుడో నయని పావని ఎలిమినేట్ అయినప్పుడే ఎలిమినేట్ కావాల్సి ఉండగా పద్నాలుగు వారాల పాటు బిగ్ బాస్ హౌస్ లో ఎలిమినేషన్ లేకుండా ఉండిపోయింది. అసలు శోభా శెట్టిని ఎలిమినేట్ చేయకుండా బాగా ఆడే కంటెస్టెంట్స్ ని ఎలిమినేట్ చేస్తూ వచ్చేశారు. నైని, శుభశ్రీ, తేజ, బోలే, గౌతమ్ లాంటి స్ట్రాంగ్ కంటెస్టెంట్స్ ఎలిమినేట్ అవుతున్నా శోభా శెట్టిని ఎలిమినేట్ చేయకపోవడంతో బిగ్ బాస్ వాళ్ళు అగ్రిమెంట్ ప్రకారమే శోభాని సేవ్ చేస్తున్నారని, ఆమెకు హౌస్ లో వంద రోజుల పాటు ఉండడానికి అగ్రిమెంట్ జరిగిందని, మేనేజ్మెంట్ కోటాలో బాగానే శోభా సేవ్ అవుతుందనే వాదనలకు బలం చేకూరింది ఆమె వరుస సేవింగ్లతో. అయితే ఎట్టకేలకు శోభా శెట్టిని పద్నాలుగవ వారంలో ఎలిమినేట్ చేశాడు బిగ్ బాస్. దీంతో ఆమె ఎలిమినేషన్ కోసం కళ్ళు కాయలు కాచేలా చూసిన జనం సోషల్ మీడియా వేదికగానే కాదు రోడ్ల మీదకి వచ్చి మరీ సంబరాలు చేసుకుంటున్నారంటే శోభాని ఏ రేంజ్ లో అసహించుకున్నారో అర్థం చేసుకోవచ్చు. అయితే జనమేమో ఆమె పద్నాలుగు వారాలు ఎలా ఉంది బిగ్ బాస్ లో అని జుట్టు పీక్కుంటుంటే ఆమె మాత్రం ఇంకో వారం ఉంచలేదని తెగ బాధపడుతుంది. తాజా ఇంటర్వ్యూలో శోభా శెట్టి మాట్లాడుతూ పద్నాలుగు వారాలు బిగ్ బాస్ హౌస్ లో ఉండడం ఆనందంగా ఉంది, ఒక వారం ముందు బయటకు వచ్చేయడం బాధగానూ ఉంది. పద్నాలుగు వారాలు హౌస్ లో ఉండడం అంటే అంత ఈజీ కాదు. నేనున్నాను కానీ ఇంకో ఐదు రోజులు ఉంచితే బాగుండేది అనిపిస్తుంది. నాపై ఇంత నెగిటివిటీ ఎందుకు వచ్చిందో నాకు తెలీదు. ఎందుకంటే నేను ఒక్క ఎపిసోడ్ కూడా చూడలేదు. నా గురించి జనం ఏమనుకుంటున్నారో ఫోన్ కూడా చూడలేదు. నా ఫోన్ యశ్వంత్ దగ్గరే ఉంది, నాకు ఫోన్ కూడా ఇవ్వలేదు. నన్ను పద్నాలుగు వారాల హౌస్ లో ఉంచింది జనం కాదు, స్టార్ మా వాళ్ళు అనేవాళ్ళు. నాకు వాళ్ళ ఫోన్ నెంబర్ ఇస్తే వాళ్ళతో మాట్లాడతా. నాకు కూడా తెలీదు నేను హౌస్ లో ఇలా ఉన్నానా అని. నేను బిగ్ బాస్ హౌస్ నుంచి బయటకు వచ్చేసాను కాబట్టి బిగ్ బాస్ హౌస్ ని మర్చిపోయా. నాకేం గుర్తులేదు, సంబంధం లేదు. నేను ముందే బయటకు రావాలని అనుకుంటే అప్పుడే వచ్చేదాన్ని, కానీ జనం అనుకోలేదు కాబట్టి ఎలిమినేట్ కాలేదు. పద్నాలుగు వారాలు హౌస్ లోనే ఉన్నాను. నేను ఏం చూడలేదు, వినలేదు, మర్చిపోయా. రియాలిటీ షోలో నెగిటివ్ పాజిటివ్ అనేది కామన్. ఆర్టిస్ట్ గాను నేను నెగిటివ్ పాజిటివ్ రోల్స్ చేస్తుంటాను. నెగిటివ్ రోల్స్ చేసినప్పుడు ఒక రెస్పాన్స్ ఉంటుంది, పాజిటివ్ రోల్ చేసినప్పుడు వేరే రెస్పాన్స్ ఉంటుంది. నేను హౌస్లో ఫైట్ చేశానంటే గేమ్ కోసం తప్పితే వ్యక్తిగతంగా కాదు. నేను నెగిటివ్ అయ్యానని ఎవరో చెప్తే తప్ప నాకైతే తెలీదు. రియాలిటీ షోలో రియల్గానే ఉండాలి. నేను అలాగే ఉన్నాను. నాలో జనానికి ఏదో నచ్చలేదు కాబట్టి ఎలిమినేట్ చేశారు అంటూ చెప్పుకొచ్చింది శోభా శెట్టి.